నమస్తే, welcome to B ten News.
Srisailam project పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుతుండటంతో మూడు గేట్లు ఎత్తి ఎనిమిది వేల క్యూసెక్ల వరద నీటిని అధికారులు దిగువకు వదిలారు. Project chief engineer Kabir Basha, A S E Ramachandramurthy సిబ్బంది గంగమ్మకు హారతిచ్చి పూజా కార్యక్రమాలు చేసి ఆరు, ఏడు, ఎనిమిది మూడు గేట్లు పదడుగుల చొప్పున పైకెత్తి నీటిని దిగువకు వదిలారు. ఎగువ నుండి నాలుగు లక్షల అరవై ఏడు వేల రెండు వందల పది క్యూసెక్ల వరద నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుండటంతో నీటి నిల్వ ఎనిమిది వందల ఎనభై అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి నిల్వ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు. ప్రస్తుతం ప్రాజెక్టులో నీటి నిల్వ సామర్థ్యం నూట ఎనభై రెండు టీఎంసీలు నీరు ఎడబాటులో ఉంది. పూర్తి స్థాయి సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు. ఎగువ నుండి భారీగా వస్తున్న నీటిని దృష్టిలో ఉంచుకుని మూడు గేట్ల ద్వారా నీటిని సాగర్ జలాశయానికి నీటిని వదిలారు. కుడి ఎడమగట్టు విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి ద్వారా అరవై మూడు వేల క్యూసెక్లు నీరు వదిలివేశారు. గతేడాది పోల్చితే ఈ ఏడాది శ్రీశైలానికి వరద నీరు జూలై నెలలో పూర్తి స్థాయికి చేరుకోవడం, నీటిని దిగువకు వదలడం విశేషం.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్, సార్ సార్ ఇటు చూడండి సార్, శ్రీ గారు ఇటు చూడండి సార్, సార్ శ్రీ గారు ఇటు చూడండి సార్, శ్రీ గారు మళ్ళీ సార్ సార్ అట్లా ఉండండి, అట్లా ఉండండి, పెట్టండి సార్, ఊరికే చేయి పెట్టండి సార్.
ఇది ఓపెన్ అయినా నీళ్ళు వచ్చినట్టే రావట్లేదు అంటే ఇది పొగ చూడు ఎట్లా
పొగ చూడు ఇంకా వెళ్తుంది ఇప్పుడు ఖర్చు. మనమే పడిద్ది ఆటో.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా సంతోషం. ఈరోజు మన శ్రీశైలం రిజర్వాయరు ఇరవై తొమ్మిది ఏడు ఈ రోజుకే నిండుకుండలాగా రావటం, మనం ఈరోజు మూడు గేట్లు ఓపెన్ చేసి పది అడుగుల హైట్లో ఓపెన్ చేసి సుమారు ఎనభై వేల క్యూసెక్లు మనము కిందకి నాగార్జున సాగర్కి ఇస్తున్నాము. నిజంగా పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం మనం చాలా అదృష్టం, చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ తెలుసు, పోయిన సంవత్సరం చాలా రైతులు నీళ్లు లేక రిజర్వాయర్ నిండక చాలా ఇబ్బంది పడ్డారు. లాస్ట్ ఇయర్ హయ్యెస్ట్ వచ్చేలేక దాదాపు మనకి One twenty T C T M C అండి, eight sixty five maximum level. అది కూడా ఆగస్టు పదకొండవ తేదీకి అది హయ్యెస్ట్ వచ్చింది లాస్ట్ సీజన్లో. అటువంటిది ఇప్పుడు మనం జూలై ఇరవై తొమ్మిదికే మనం దాదాపు ప్రజెంట్ ఎనిమిది వందల ఎనభై మీ ఫీట్ హైట్ ఉందండి. అట్లాగే మన టీఎంసీ కూడా దాదాపు ఒక వన్ ఎయిటీ త్రీ టీఎంసీ ఉంది. మనం రేపు కూడా మనకి డిశ్చార్జి మన సిడబ్ల్యూసి వాళ్ళ అంచనాల మేర కూడా ఈ ఫ్లడ్ దాదాపు ఒక వారం రోజులు దాకా కూడా ఉంటుంది అంటున్నారు. ప్రజెంట్ మనకి దాదాపు మూడు లక్షల ఇరవై వేలు మనకి జూరాల నుంచి వస్తూ ఉంది. అట్లాగే లక్ష నలభై వేలు మనకి సుంకేసుల నుంచి వస్తుంది. మొత్తం దాదాపు నాలుగున్నర లక్షలు మనకి ప్రజెంట్ వస్తూ ఉంది. ప్రజెంట్ మనం ఒక ఎనభై వేలు కిందకి మన నాగార్జున సార్కి ఇస్తూ ఉన్నాము. ప్రజెంట్ మనకి ఈ సంవత్సరం మనం ఎర్లీగా చాలా ఆనందం. మన జూలైలోనే జూలై మొదటి వారంలోనే మనం ఈ డ్యామ్ నిండటం వలన అయితేనేమి ఇమీడియట్గా మా మినిస్టర్ గారు నిమ్మల రామానాయుడు గారి ఆదేశాలతో, మా స్పెషల్ సిఎస్ గారు సాయి ప్రసాద్ గారు, మా ఈఎన్ఎస్ గారు ఆదేశాలతో ఇమీడియట్గా మనం ఎయిట్ ఫిఫ్టీ టచ్ కాగానే మనం ఇరిగేషన్కి పోతిరెడ్డి బోర్డు ద్వారా మనం ఇమీడియట్గా వాటర్ తీసుకొని ప్రజెంట్ మన రాయలసీమలో రిజర్వాయర్లు అన్నీ కూడా దాదాపు డెడ్ స్టోరేజ్లో ఉన్నాయి. కనీసం ఎటు డ్రింకింగ్ వాటర్ కూడా ఇబ్బంది ఈ టైంలో ఈ టైంలో మనం పోతిరెడ్డి పౌడర్ ద్వారా ఇచ్చేసి మనం వెలుగోడు కానీ అట్లాగే గోరకల్లు, అవుకు రిజర్వాయరు ఇవన్నీ ఇమీడియట్గా మనం నింపుకుంటడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇమీడియట్గా మనం టీజీపీకి కానీ ఎస్ఆర్బీసీకి, కేసీ కెనాల్కి కూడా మనం జూలై మొదటి వారంలో ఈరోజు ఐఏబీ మీటింగ్ కూడా జరుగుతూ ఉంది. మన ప్రజాప్రతినిధులు కూడా మన డేటు ఈరోజు అనౌన్స్ చేస్తారు. మోస్ట్లీ ఆగస్టు ఫస్ట్ వీక్ కల్లా మనం మూడు సిస్టమ్స్ కూడా నీళ్ళు ఇచ్చుకొని ఎర్లీగా సాగు చేసుకోవడానికి చాలా అవకాశం ఉంది. ఈ సందర్భంగా రైతులందరూ కూడా మనం విజ్ఞప్తి, పోయిన సంవత్సరం మనం నీళ్లు లేక చాలా ఇబ్బంది పడ్డాము, అవి మీ అందరికీ తెలుసు. నాగార్జున సాగర్కి అయితే కంప్లీట్గా క్రాప్ హాలిడే ఇవ్వటం జరిగింది. అట్లాగే మనకి రాయలసీమలో కూడా ఈ ఎస్ఆర్బీసీ, కేసీ కెనాల్, టీజీపీకి కూడా సెకండ్ క్రాప్ రబీకి కూడా మనం ఇవ్వలేకపోయాం. అటువంటి పరిస్థితుల్లో ఈసారి టైంలో మనకి నీళ్లు వచ్చినాయి, అన్ని రిజర్వాయర్లు కూడా మనం నింపుకుంటాము. రైతులందరూ కూడా చక్కగా వాటరు సద్వినియోగపరుచుకొని ఎటువంటి వేస్టేజ్ లేకుండా చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము.